శ్రీరంగనాథుడిలో గోదాదేవి ఐక్యమైపోవటంతో తిరుప్పావై వ్రతం ముగిసిందని ప్రకాశం జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు, ప్రముఖ ఆధ్యాత్మిక ఉపన్యాసకులు బ్రహ్మశ్రీ పొన్నూరు వెంకట శ్రీనివాసులు తెలిపారు. గత నెల రోజులుగా ఒంగోలు గాంధీ రోడ్లోని గీతామందిరంలో ఆనందమయి ఆధ్యాత్మిక పీఠం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తిరుప్పావై పాసుర ప్రవచన యజ్ఞం ముప్పైవ పాసురంతో ముగిసింది. పూమాలల మార్పిడి చేసి గోదా శ్రీరంగనాథుల కళ్యాణం జరిపించారు. ఈ సందర్భంగా నెల రోజుల పాటు ప్రవచనాన్ని చేసిన బ్రహ్మశ్రీ పొన్నూరు వెంకట శ్రీనివాసులను గీతామందిరం అధ్యక్షులు తాతా శ్రీనివాసులు, సూపర్ బజార్ మాజీ చైర్మన్ తాతా ప్రసాద్, గీతామందిరం భక్త బృందం ఘనంగా సత్కరించారు. శ్రీకృష్ణ పరమాత్మని విగ్రహానికి భోగిపళ్ళు సమర్పించి చిన్నారులకు భోగిపళ్ళు పోసి ప్రవచకులు బ్రహ్మశ్రీ పొన్నూరు వెంకట శ్రీనివాసులు, పద్మావతి దంపతులు ఆశీర్వదించారు.
కూడా బయటికి తీయాలి. కాబట్టి మదనం చేయించాడు స్వామివారు. ఆ మదనం ద్వారా మనకి ఆయనకు కావాల్సినటువంటి లక్ష్మీదేవి వచ్చింది, మనకు కావాల్సినటువంటి కామధేను వచ్చింది, కల్పవృక్షం వచ్చింది. నీకు ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు కూడా వచ్చు. అందుకనే పెద్దవాళ్ళు ఏం చెబుతారు, శరీరం సముద్రం తనలో ఏది ఉంచుకోదా. మనకి స్వామివారికి పూలు కడుతున్నాం, ఒక ముళ్ళు గుచ్చుకుంది అనుకోండి, ఇక నీకు మళ్ళీ కట్టలేవు, అది మళ్ళీ ఇంకోటి పెట్టి తీసిందాకా శరీరం ఉంచుకోదు. శరీరంలో ఏదున్నా సరే అది నువ్వు తీసిందాకా చిన్నదైనా సరే అది బాధ పెడుతుంది. అలానే సముద్రం కూడా, సముద్రంలో ఏదైనా వేయండి మళ్ళీ బయటికి రావాలి. అది ఇప్పుడు సముద్రంలో అన్నీ ఉన్నాయి, ఇవన్నీ బయటికి తీయాలి, ఇవన్నీ బయటికి తీసి మనకి ఇవ్వాలి. మన జీవనం బాగా సాగాలంటే క్షీరసాగర మదనం చేయించాలి. కాబట్టి స్వామివారు క్షీరసాగర మదనం చేయించాడు. మరి కేశవనై చాలా ఉన్నాయి కదా నామాలు, మరి కేశవనై కేశవనామాన్ని ఎందుకు ఉచ్చరించారు అంటే ఆయన ఆ క్షీరసాగర మదనం జరిగేటప్పుడు పెద్ద పెద్ద అలలు వస్తున్నాయట. అలలు వస్తే సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు కూడా జుట్టు అంతా ఇరుబడిపోతుంది కదా. అట్లానే స్వామివారికి పెద్ద జుట్టు ఉంది కాబట్టి ఆ జుట్టు అంతా కూడా బాగా విరబడిపోయింది. విరబడిపోతే ఆయన కేశ సౌందర్యం చూసి కేశవ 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 అని చెప్పి ఆయన కేశాలని అందరూ పొగిడారు. ఇక్కడ దీంట్లో కూడా ఒక ఆంతర్యం ఉంది. అమ్మవారు చాలా జాగ్రత్తగా అమ్మవారు ఈ పాసురాన్ని రచించి స్వామివారి యొక్క పాదాలని పట్టుకోవాలి, పరమ నడిపాడి అని. నారాయణనే నమక్కే పరై తరువా, స్వామివారి యొక్క పాదాలని పట్టుకొని మనం ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. స్వామివారి యొక్క పాదాలకి మనం శరణ వేడాలని చెప్పి రెండో పాసురంలో చెప్పింది. మంగళం పాడి ఈ వ్రతాన్ని ప్రారంభిస్తాము. ఇక్కడ వచ్చేసరికి వ్రతం అయిపోయింది. ఇప్పుడు ముప్పై పాసురంలో ముప్పై పాసురంలోకి వచ్చిన తర్వాత స్వామివారిని ఏ నామంతో కీర్తించింది? కేశవనై. కేశవనై అంటే వీటిల్ని వీటిల్ని పొగిడింది. అంటే ఏమిటయ్యా అంటే స్వామివారి ఆరాధన చేయుటకు ప్రారంభించినప్పుడు మొదట పాదాల నుంచి ప్రారంభించి తల దగ్గరికి వెళ్ళాలి.
అది ఆపాదమస్తకం అంట. స్వామివారి దగ్గరికి రావడంతో నువ్వు కిరీటం చూసావనుకో అవుట్. అబ్బా ఎంత బంగారం కిరీటం చేయించారు, ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఇంత బంగారం ఈయనకి ఎందుకు, అది ఎవరికన్నా ఇస్తే సరిపోయేది కదా, ఇలాంటి ఒకటి నాకు కూడా ఉంటే బాగుంటుంది కదా, ఇలాంటి వడ్డానం నేను కూడా చేయించుకుంటే బాగుంటుంది కదా అన్నటువంటి ఇది కలుగుతుంది. నాను నువ్వు తప్ప ఇత పరమైనటువంటి దేవతే లేడు నాకు, నీ పాదాలని పట్టుకుంటున్నాను కాబట్టి నువ్వు నన్ను అన్యాయం చేయమని భావిస్తున్నా అని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకి వెళ్ళేసరికి పైన రత్న కిరీటం ఉన్నా, పైన ఇంకొకటి ఉన్నా, దానికి మించింది ఉన్నా సరే నీకు ఆ పాదాలే కనిపిస్తాయి, పైవి కనపడవు. నీకేం కావాలి ఆఖరికి, మా పైన అది ఉందా ఆ కిరీటం నువ్వు తీసుకో అన్నా అనుకో, నాకు వద్దయ్యా, నువ్వు పాదాలు ఆ పాదాలే పట్టుకుంటా. నేను రోజు వచ్చి స్వామివారి పాదాలే పట్టుకుంటా. రేపటి నుంచి వచ్చి నన్ను పట్టుకొని ఇస్తారో లేదు నాకు తెలియదు. నేనేం అడుగుతానంటే వాళ్ళని, అయ్యా నాకు ఆ కిరీటం ఉందయ్యా, రోజు వచ్చినప్పుడు ఆ పాదాలు పట్టుకునే అవకాశాన్ని నాకు కల్పించండి. అవసరంలోకి వచ్చేసరికి ఏముంది, కేశవనై. ఆ కేశవుడు ఎవరు, ఈ కేశాలు ఏదైతే ఉన్నాయో వాడిని ఆరాధించు. అంటే ఎలా స్వామిని ఆరాధించాలన్నటువంటి విషయం కూడా మనకి అంతిమంగా చెబుతుంది. అమ్మా నువ్వు పైనుంచి చూడ. స్వామివారి లలాట పలకే వక్షస్థలే కౌస్తుభ, వీళ్ళంతా గోదా గోదా గోదాదేవులు, వీళ్ళంతా కృష్ణుడు బలరాముడు. వీళ్ళు చూడండి ఎవరి పాటికి వాళ్ళు, వీళ్ళంతా నందవంశానికి చెందినటువంటి. అమ్మవారు అదే చెప్పింది, మనం ఈ వ్రతాన్ని ప్రారంభిస్తున్నామంటే మనం విల్లిపుత్తూరులో ఉండి మనం మామూలు అంతా కూడా ఆ రోజు వాళ్ళు ఎలా ఉన్నారో అలానే ఉండాలని చెప్పింది ఆమె. అందుకని ఒక ఆయన ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పాడు. మా ఇస్మాయిల్, మా గురువు గారు కూడా వచ్చాడు ఇస్మాయిల్. ఒక ఆయన ఒక అద్భుతుడు ఉన్నారు, బాగుంది స్వామి అన్నవాళ్ళు ఉన్నారు, కొంతమంది పాదాలకు నమస్కారం చేస్తామని వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా ఏమిటంటే ఇది మన గొప్పతనం కాదు, పలికిడిది రామభద్రుడు, పలికించేటి వాడు రామభద్రుడు.
కవిగా పేరొందిన శ్రీ పొన్నూరు వెంకట శ్రీనివాసరావు గారు వరుసగా రెండో సంవత్సరం మన గీతా మందిరంలో ధనుర్మాస ప్రవచనాల్లో పాల్గొన్నందుకు వారి ఆధ్వర్యంలో మన గాంధీ రోడ్లోని ధనుర్మాస కార్యక్రమంలో గీతా మందిరంలో మంచి ప్రోగ్రాంను వారు అందించినందుకు వారికి ముందుగా గాంధీ రోడ్ మరియు గీతా మందిరం తరఫున వారికి కూడా మా గోల్డ్ మర్చెంట్ సంస్థ తరఫున కూడా వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చిన్న అనౌన్స్మెంట్, వారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా మిత్రులు తాతా శ్రీనివాసులు గారు గోల్డ్ మర్చెంట్స్ మన గీతా మందిరం అధ్యక్షులు మీ అందరి సహకారంతో వారి టీం కృష్ణ గారు, నా మిత్రులు కృష్ణ, మేమంతా క్లాస్మేట్స్, వారందరూ మీ అందరి సహకారంతో గీతా మందిరం దినదిన అభివృద్ధి అవుతున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే ఈ యొక్క గీతా మందిరంలో మా అంటే నా తరపున కాకపోయినా మా ఆవిడ తరపున వాళ్ళ తాతగారు పెద్దశెట్టి గారు వారి ఆధ్వర్యంలో కూడా వారి యొక్క అంశం ఉంది కాబట్టి మేము కొద్దిగా ఈ యొక్క దీని మీద కాన్సన్ట్రేట్ చేయటం. గతంలోనే నా నా మ్యారేజ్ పంతొమ్మిది వందల తొంభై ఆరు అయినప్పుడు తొంభై ఆరులో అయిన తర్వాత కళ్యాణం చేయించారు. అప్పుడు కళ్యాణం జరుగుతున్నప్పుడు నా నన్ను మమ్మల్ని కూర్చోబెట్టారు ఈ గీతా మందిరంలో. అప్పుడు మా నా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ కళ్యాణం కూర్చొని నేను గీతా మందిరంలోనే. అదొక అంశతోటి ఈ గీతా మందిరం ఇక్కడే మేము గాంధీ రోడ్లో ఉంటాం. మాకు ఒక అనుభూతి మంచి సహజంగా ఏంటంటే గీతా మందిరంలో ప్రతిరోజు ఉదయం పూట, గతంలో అయితే అంటే ఇప్పుడు మేము బయటికి దూరంగా ఉంటున్నాం కాబట్టి పొద్దున్నే మేము వింటలేదు. పొద్దున్నే ఐదు ఆరింటికల్లా మనకి ఇక్కడ మంచి దేవుని పాటలు, భగవంతుడి నామస్మరణ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా అట్లానే ఉంటుంది అనుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు నేను ఇక్కడికి రావడం ముఖ్య కారణం ఏంటంటే రేపు ఇరవై రెండు సోమవారం, జనవరి నెల ఇరవై రెండు సోమవారం మన భారతదేశంలో హిందుత్వాన్ని కాపాడే విధంగా మన కేంద్ర ప్రభుత్వం వారు అయోధ్యలో శ్రీరామ మందిర నిర్మాణ కార్యక్రమంలో శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా గాంధీ రోడ్లోని శ్రీ అనంత కోదండరామస్వామి దేవస్థానంలో ఒక మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి శ్రీ అయోధ్యలో బాలరామ ప్రతిష్ఠ సందర్భంగా వసుదైక శ్రీరామ సంబరాలు అనే ఒక పేరుతో ఒక మంచి కార్యక్రమాన్ని మీ అందరి సహకారంతో ఏర్పాటు చేసి ఉన్నాము. ఎందుకంటే ఆ కార్యక్రమంలో ముఖ్యంగా గాంధీ రోడ్లో అనంత కోదండరామస్వామి దేవస్థానం మీ అందరికీ తెలిసిందే, గత నూట పది సంవత్సరాల పైన చిలుకు దేవస్థానం. ఆ దేవస్థానంలో భారతదేశంలో అయోధ్యలో జరుగుతున్న సందర్భంగా ఇక్కడ కూడా ఒక మంచి కార్యక్రమం పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ రోజు ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాలకు స్వామివారికి మంగళ వాయిద్యాలు, ఐదు గంటలకు సుప్రభాతం, తదుపరి తదుపరి అర్చన, తిరుమంజనం, చందనోత్సవం, మంగళహారతులు. ఐదు ఎందుకంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకిస్తున్నాం. మన భక్త బృందంలో ఆ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే వారందరికీ
అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరం కూడా పొందుదాం. ఆ కార్యక్రమాన్ని
ఇది వారు చేసే సన్మానం కాదు, అమ్మవారి చేసే సన్మానం. ఆ కృష్ణయ్య ఆయన రూపంలో వచ్చి మనకి సందేశాన్ని ఇచ్చి మనల్ని ఎంతో భక్తి భావం కలిగించారు. కాబట్టి వారి అర్చన వారి వారి మాటగా వారి సన్మానం చేస్తున్నాం.
సుబ్బారావు.
మీరు రండి, సుబ్బారావు రండి.
ఇస్మాయిల్ గారు మీరు అబ్బా ఏరా సార్ కొంచెం పక్క రండి.
ఓకే,
ఎంత బాగుందన్నా అదే
అది అయిపోతే ఓకే.
వాళ్ళ అమ్మాయి.
హరిఓం. అందరూ కూర్చోండి, పిల్లలందరూ మూడు లైన్లలో కూర్చోండి. అందరికీ ఇప్పుడు భోగి పళ్ళు ఉంటాయి. కృష్ణుడికి వంచిన వెంటనే, కృష్ణుడికి గోదాదేవికి వంచిన వెంటనే పిల్లలకు వంచుతారు. అందరూ కూర్చోండి. పెద్దవాళ్ళు వెనక్కి కూర్చోండి, మధ్యలో వచ్చి లేపుతారు. పెద్దవాళ్ళు ఎవరు కూర్చోవద్దు, పిల్లలు మాత్రమే కూర్చోండి, పెద్దవాళ్ళు పక్క కూర్చోండి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రమే కూర్చోండి. పెద్ద పిల్లలు అయితే మాత్రం లేపుతారు, మళ్ళీ ప్లేస్ చాలదు. మధ్యలో లేపారు అనుకోవద్దు, ఎవ్వరూ ఉండొద్దు. సాహిత్య పూజకు రావాలి, పూజ చేసుకోవాలి. సాహిత్య జనని హిరణ్మయ్.
రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి గోవిందా గోవిందా గోవిందా.
అమ్మా, ఈ మంత్రాన్ని చదవండి అమ్మా. అమ్మ దయచేసి పిల్లలు పెద్దలు అమ్మ ఈ మంత్రాన్ని చదవండి. ఓం మంగళం గురు మంగళం గురుపాద మంగళం. ఓం మంగళం గురు మంగళం గురుపాద మంగళం.
వచ్చిన లోపలికి వెళ్ళండి.